HBN టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం రెవెన్యూ డివిజన్లో కల్తీ మద్యం జోరుగా సాగుతున్నట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎక్సైజ్ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఎక్సైజ్ శాఖ అధికారులకు కొన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ వీడియోతో సహా వెల్లడించిన యువకుడు ఇకనైనా ఎక్సైజ్ అధికారులు ములుగు భూపాలపల్లి జిల్లాలో జోరుగా కల్తీ మద్యం వ్యాపారం సాగుతున్నట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు.
Srinivasa wines sub division sub division గల ఐదు మండలాల గురించి చాలాసార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అండ్ సూపరింటెండెంట్ గారికి ఫిర్యాదు ఇచ్చినాము. మన రాష్ట్ర స్థాయిలో కూడా డైరెక్టర్ కమలాసన్ రెడ్డి గారికి కూడా టూ టైమ్స్ ఇవ్వడం జరిగింది. దీని విషయంలో పట్టించుకోకుండా ఏం చేస్తుంటావో చేసుకో అని చెప్పి ఎక్సైజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏమన్నా గట్టిగా అడగడం వల్ల ఏ బాబు మంచిగా మాట్లాడని కంప్లైంట్ దారిని బెదిరించడం జరుగుతుంది. చూడండి, టిఎస్టి కేటీఎం మద్యం స్టిక్కరింగ్ వేసి కౌంటర్లో అమ్మకుండా బెల్ట్ షాపులకు తరలిస్తుండ్రు. తరలిస్తుండగా దీనికి వచ్చేసి ఇగో ఇది పాత నూట అరవై రూపాయల స్టాకు, దీనిపైన నూట రెండు వందల ఇరవై రూపాయలు వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. రెండు వందల నలభై రూపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఏంటి సార్ అని అడుగుతా, కానీ దీని మీద కూడా కరెక్ట్ మద్యం ఇవ్వట్లేదు. చూడండి, ఇది మేము బెల్ట్ షాప్లో తీసుకున్నాం, ఇది కరెక్ట్ లేదు, కల్తీ మద్యం అని చెప్పి అధికారికి సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేయడం జరిగితే ఏ బాబు మంచిగా మాట్లాడని చెప్పి కంప్లైంట్ దారులు బెదిరించడం జరుగుతుంది. దీనిపైన మన మేనిఫెస్టో ఎమ్మెల్యే గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చర్య తీసుకొని దీనిపైన విచారణ చేయడం జరుగుతుంది. మేనిఫెస్టోలో బెల్ట్ షాపులు అనేది జరగడం, బెల్ట్ షాపులు పెట్టడం లేదు అని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు. కానీ దీనిపైన జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ మినిస్టర్ వారు కూడా తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.